Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మేము అలిపి బయలుదేరామన్నమాట. అలిపి ఎందుకు అనుకుంటున్నారా? ఇక్కడ వచ్చేసి హౌస్ బోటింగ్ కోసం అయితే వెళ్తున్నాము. యాక్చువల్గా మాకు బోటింగ్ అంటే చాలా చాలా ఇష్టం అండి. యాంగ్జైటీగా ఉంది ఎప్పుడెప్పుడు బోటింగ్ చేయాలా అని చెప్పి. కాకపోతే ఇందులో టైప్స్ ఉంటాయంట. హౌస్ బోటింగ్ ఒకటి, మామూలుగా ఓపెన్ వచ్చేసి. యాక్చువల్గా హౌస్ బోట్ వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ అందులోనే మనం జర్నీ చేయొచ్చు అనమాట. మనకి ఉదయం బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్, డిన్నర్ అన్నీ ప్రొవైడ్ చేస్తారు. కాకపోతే అంత టైం స్పెండ్ చేయడం వేస్ట్ అని చెప్పి ఓన్లీ ఇది ఫోర్ అవర్స్ జర్నీ అనమాట. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే తీసుకున్నారండి ఫోర్ మెంబర్స్కి. సో ఇందులో ఫ్యామిలీ అయితే వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మనము ఒక ఫైవ్ కిలోమీటర్స్ వరకు అయితే మనల్ని తీసుకెళ్తారనమాట బోట్లో. ఇది చాలా బాగుందండి. లోపల ఎంత నీట్గా మంచిగా ఒక ఫోర్ ఫైవ్ కూర్చోవడానికి సీట్స్ కానివ్వండి, ఫ్రంట్ మనము కూర్చోవడానికి కానివ్వండి, చాలా బాగుంది అసలు. సో మేమైతే స్టార్ట్ అయ్యాము. అది మొత్తం అంటే వాళ్ళు ఒక లాంగ్ జర్నీ లాగా తీసుకెళ్తారంట. ఒక విలేజ్ లాగా తీసుకెళ్ళి అక్కడ మనకి లంచ్ చేయించేసి మళ్ళీ రిటర్న్ బ్యాక్ తీసుకొస్తారనమాట. ఓన్లీ ఫోర్ అవర్స్ అండి. ఫోర్ అవర్స్కి వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. సో ఇవన్నీ లోపల మేము బోట్ జర్నీ చేసేటప్పుడు చుట్టూ బోట్స్ కానివ్వండి, హౌస్ బోట్స్ కానివ్వండి, చాలా చాలా మనకు కనిపిస్తాయి అన్నమాట. హౌస్ బోట్ అనేది యాక్చువల్గా ఫేమస్ ఇక్కడ, ఎందుకంటే చాలా బాగా లగ్జరీగా ఉంటాయి లోపల రూమ్స్ కానివ్వండి, చాలా బాగా సింగిల్ బెడ్రూమ్ అని, డబుల్ బెడ్రూమ్ అని మనకి ఏది నచ్చితే అది బుక్ చేసుకోవచ్చు అనమాట. కానీ కాస్ట్ కూడా మనకి టెన్ థౌజండ్, సెవెన్ థౌజండ్ వరకు అట్లా ఉంటుంది, బోటింగ్ని బట్టి, అక్కడ మనం చూజ్ చేసుకునే రూమ్ని బట్టి. కాకపోతే మనం ఏంటంటే వచ్చింది జస్ట్ మనం సరదాగా బోట్ బోటింగ్ చేయడం కోసమే కాబట్టి మనకి అంత అవసరం లేదని చెప్పి ఇదైతే మేము తీసుకున్నాం అనమాట. నాకైతే బాగా నచ్చిందండి, ఇదే బాగుంది. ఎందుకంటే మనం సరదాగా ఇలా ఓపెన్ ప్లేస్లో చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఎలా వెళ్ళొచ్చు అనమాట. ముందు ఇలా ఫ్రంట్ కూర్చోవడానికి కానివ్వండి, చుట్టూ అసలు ఎంత బాగుందో ఓపెన్గా, చాలా బాగా నచ్చిందండి నాకైతే అసలు ఈ జర్నీ. చూసారా అందరూ ఎలా, అది వచ్చేసి ఇంకా పెద్దదండి, కొన్ని ఫ్యామిలీస్ కలిసి అయితే వెళ్తాయన్నమాట. ఇక్కడ మొత్తం వీళ్ళకి మ్యాక్సిమం ఈ అలిపి ప్లేస్ అంతా బోటింగ్కి ఫేమస్ అనమాట. చాలామంది అలిపి వస్తున్నారంటే ఈ బోటింగ్ బోట్ జర్నీ చేయడానికి, ప్లస్ ఇక్కడ వచ్చేసి చాక్లెట్ ఫ్యాక్టరీస్, ప్లస్ ఇంకోటి ఇక్కడ కేరళ శారీస్ అని చెప్పి అక్కడ మసాలాలని అవి ఇవి అమ్మేస్తూ ఉంటారు ఇక్కడ ఫేమస్ ఏమైతే ఉన్నాయో. సో మాకైతే ఈ బోట్ జర్నీ అనేది చాలా బాగా నచ్చిందండి. అసలు ఎంత బాగుందంటే అసలు అలా కూర్చుంటే ఆ బోటు మధ్యలో అటు ఇటు చుట్టూ చెట్లు, మధ్యలో పచ్చదనము, అసలు అలా సరదాగా పోతూ ఉంటే ఎంత బాగుందో అసలు ఎంజాయ్మెంట్. అసలు నాకైతే ఇది ఒక కలలాగా ఉండేది ఒకప్పుడే, ఎప్పుడైనా వెళ్తామా లేదా అని. అదైతే నాకు తీరిపోయిందండి. అసలు అంత హ్యాపీగా అనిపించింది అనమాట. తను ఇంకా స్లోగానే వెళ్తున్నాడు, ఫాస్ట్గా కూడా వెళ్ళట్లేదు అనమాట. సో అలా తీసుకెళ్తూ ఉన్నాడు. చుట్టూ చూసారా ఎంత బాగున్నాయో అసలు పచ్చగా చెట్ల మధ్యలో మనం ఇలా బోట్ జర్నీ అనేది అది చెప్తే కాదండి, మనం అలా వెళ్తూ ఉంటే ఆ ఎంజాయ్మెంట్ అనేది వేరనమాట. వాటర్ కూడా చాలా చాలా ప్యూరిఫై వాటర్ అంటండి. అసలు ఇవే వాటర్ వాళ్ళు ప్యూరిఫై చేసి తాగుతారంట, అంత బాగుంటాయి తీయగా. అసలు మనకు చూడడానికి కలర్ అలా ఉంటాయి కానీ మనం ఇలా చేత్తో పట్టుకుంటే వాటర్ ఎంత బాగున్నాయో ప్యూరిటీగా చాలా బాగున్నాయండి అసలు. నేను మా పాప అయితే ఇక్కడే కూర్చున్నాము. అతను చెప్తున్నాడు అనమాట, మీరు అక్కడ వెళ్ళి కూర్చొని వీడియోస్ అయితే తీసుకోండి మేడం బాగా వస్తుందని చెప్పి. యాక్చువల్గా ఈ బోట్కి వచ్చేసి లైసెన్స్ తీసుకోవాలి, హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళు పే చేయాలంట. అసలు చాలా రూల్స్ ఉంటాయంటండి బోటింగ్ వాళ్ళు ఇందులో ట్రావెల్ చేయాలంటే వాళ్ళకైనా సరే మనకైనా సరే చాలా రూల్స్ ఫాలో అవ్వాలంట. చూసారా లోపల ఇన్సైడ్ ఎంత బాగుందో. ఇక్కడ నుంచి ఆ ఎండింగ్ వరకు ఉందండి. మొత్తం సిక్స్ అయితే ఉన్నాయి చైర్స్, ఇటు మూడు అటు మూడు. ఈ ఫ్రంట్ వచ్చేసి మా పాప చూడండి ఎలా పడుకొని ఉందో, మా పెద్ద పాప లేసి కూర్చొని అంత చూడవే ఎంజాయ్ చేయవే అంటే అది పడుకొని సెల్ చూస్తూ ఉందన్నమాట. సో అలా మనము పడుకోవడానికి కొన్ని కానివ్వండి, లోపల మంచిగా కూర్చొని ఓపెన్గా అంతా చాలా బాగుందన్నమాట. అసలు ఆ పైన స్కై మే కలరు ఈ వాటర్లో పడుతూ ఉంటే ఆ వాటర్ కలరు అసలు ఎంత బాగుందంటే ఒక సీనరీ లాగా అనిపిస్తుందండి నాకైతే. అసలు అసలు నేనైతే అసలు మాటల్లో చెప్పలేను అనమాట ఆ ఎంజాయ్మెంటు. నేనైతే ఇక్కడ నుంచొని చాలా షార్ట్స్ కూడా తీశాను, చాలా బాగా వచ్చాయి. మా జాను చూడండి చెప్తుంటే వింటుంది, అలా పైకి ఎక్కు నుంచుంటుంది. అతను అరుస్తున్నాడు అనమాట, ఎందుకంటే అది చాలా డెప్త్ ఉంటుందంటండి వాటర్ ఇన్సైడ్ చాలా డెప్త్ ఉంటుందంట. ఒక అతను ఇలాగే తాగి అంటే బై మిస్టేక్ పడి చనిపోయాడంట, అంత డెప్త్ ఉంటుంది. సో మనం వాటర్తో అయితే ఆటలాడొద్దు అనమాట. మా జానుని అరిచి దింపేశాను. సో అలా వాటర్ అయితే చాలా బాగా అనిపిస్తున్నాయి. అసలు జర్నీ అయితే సూపర్ ఉందండి. ఇప్పుడు వచ్చి ఒక విలేజ్ లాగా తీసుకెళ్ళిపోయి మనకు అవి చూపిస్తారు. ఇదేనండి హౌస్ బోటు. చూసారా ఎంత బాగుందో. ఇందులో అసలు ఎన్ని టైప్స్ ఉన్నాయండి హౌస్ బోట్స్లో. డిఫరెంట్ డిఫరెంట్ హౌస్ బోట్స్ మనకి వెళ్తూ ఉంటే కనిపిస్తూ ఉంటాయన్నమాట. అక్కడ కనపడేది స్మాల్ది, ఇది వచ్చేసి పైన కింద ఉంది చూసారా. పైన అసలు అంటే మనం చూస్ చేసుకునే దాన్ని బట్టి లగ్జరీ బోట్స్ అండి ఇవన్నీ. చూసారా ఎంత బాగుందో లుక్. అసలు నిజంగా అండి వీళ్ళు దీన్ని తయారు చేయడానికే చాలా మనసు పడుతుందంట. మేము వెళ్ళేటప్పుడు కూడా ఒక బోట్ని అలాగే ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట. మొత్తం కన్స్ట్రక్షన్ లాగా అంతా వాళ్ళు దాన్ని సెట్ చేసి పెడుతున్నారు. అక్కడ హౌసెస్ చూసారా, వాటర్కి సైడ్లో ఎంత బాగా వా మొత్తం అలా అంటే వాళ్ళందరూ అక్కడ ఉంటారనమాట. సో అలా మధ్యలో సముద్రం మధ్యలో వాటరు, అటు సైడు హౌసెస్, మనం ఇలా జర్నీ చేసే వాళ్ళందరి కోసము అక్కడ సైడు హోటల్స్ పెట్టుకొని ఉంటారండి. వీళ్ళు ఏంటంటే ఇంక అక్కడికి తీసుకెళ్ళి మనతో లంచ్ కానివ్వండి, ఈవినింగ్ అయితే డిన్నర్ అలా చేపించి రిటర్న్ బ్యాక్ తీసుకొస్తారంట. ఆఫ్టర్ సిక్స్ దాటితే బోటింగ్ అనేది ఉండదంట, ఇక్కడ స్టాప్ చేసేస్తారంట, ఎందుకంటే చీకటి పడిపోతుంది అని చెప్పి. సో అందుకోసమే అక్కడ హౌస్ బోట్స్ అనేది యూస్ఫుల్ ఉండవు అనమాట. అది ట్వంటీ ఫోర్ అవర్స్ మనం డబ్బులు కడతాం కానీ మనకు ఫైవ్ అవర్స్ జర్నీ ఉంటుంది. సో అందుకోసం అని చెప్పి ఇదే చాలా బెస్ట్ అనమాట. Four hours three thousand five hundred పోయినా మనకి చాలా బాగా మొత్తం తిప్పి చూపిస్తారనమాట ఓపెన్ ప్లేస్లో. సో అందుకోసమే మేము ఇదే బాగుందని చెప్పి చూస్ చేసుకున్నాము. సో అలా జర్నీ అయితే స్టార్ట్ అయింది. మేము ఇప్పుడు చాలా ఫ్రంట్కి అయితే వచ్చేసామండి. చాలా బాగుంది.
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the sky painted with dreams, we're chasing the echoes of silent screams. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight. We'll let go of all that we know and dance in the stardust gentle flow. Dancing in the stardust, we're weightless and free in a world of wonders. Just you and me, lost in the moment. Our spirits ignite as we twirl in the magic of the cosmic light. Among constellations.
చూసారండి, ఆవిడ అక్కడ బట్టలు వాష్ చేస్తూ ఉంది. సో ఇక్కడ అన్ని హౌసెస్ అన్నీ ఇట్లా లైన్గా ఫ్యామిలీస్ అయితే ఉన్నాయన్నమాట. సో వాళ్ళైతే లైఫ్ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఆ వాటర్ అటు పక్క అన్ని హౌసెస్, చెట్ల మధ్య ఇల్లులు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. చూసారా ఎంత బాగుందో దూరం నుంచి ఆ కలర్ కానివ్వండి, ఆ సీనరీస్ కానివ్వండి, సూపర్ అంటే సూపర్ అండి. అసలు ఎంజాయ్ అంటే మామూలు ఎంజాయ్ లేదనమాట. సో ఇప్పుడు వచ్చేసి టైము ట్వెల్వ్ థర్టీ దాటిపోయిందనమాట. సో మేము మార్నింగ్ నుంచి ఇంకా టిఫిన్ చేసి ఇలా తిరుగుతూనే ఉన్నాము, ఎంజాయ్ చేస్తూనే ఉన్నాము. ఇంకా లంచ్ చేయలేదని చెప్పి ఆకలేస్తుంది అంటే తను వచ్చేసి ఇప్పుడు అక్కడ చెప్పాను కదా కొన్ని హోటల్స్ ఉంటాయి సైడ్ అని, ఆ హోటల్కి అయితే తీసుకెళ్తారంట. సో అక్కడ ఏంటంటే వాళ్ళు కావాలని వాళ్ళకి అదొక లాంగ్ జర్నీ చేసినట్లు ఉంటుంది, ప్లస్ మనం అట్లా లంచ్ చేసి కొంచెం సేపు అక్కడ టైం స్పెండ్ చేసినట్లు ఉంటుంది అని చెప్పి అలా అందరినీ అలా లంచ్కి అయితే తీసుకెళ్తూ ఉంటారు అక్కడ హోటల్స్కి. చూసారా ఎన్ని బోట్స్ వస్తున్నాయో. ఇది లంచ్ టైం అని చెప్పి అన్ని బోట్స్ ఇక్కడ స్టాప్ చేస్తున్నారు. ఇక్కడ సైడ్ హోటల్ ఉందన్నమాట. సో అక్కడ మీకు దూరంలో చాలా పెద్ద బోట్ అయితే వెళ్తుందండి, హౌస్ బోటు. ఇతనే మా హౌస్కి అది బోటుకి డ్రైవర్ అతను. ఇక్కడ వచ్చేసి పైన ఒక ఈ పక్షి ఉందండి. అసలు అది ఏంటో కానీ తెలీదు. అసలు దాని పేరు వచ్చేసి కన్నన్ అంట. సో అది వాళ్ళు పెంచుకుంటున్నారనమాట దాన్ని, ఆ బర్డ్. అసలు అది ఏ బర్డో నాకైతే అర్థం అవ్వట్లేదు కానీ అది ఎంత బాగుందంటే లుక్ అసలు ప్రతి వచ్చిన ప్రతి ఒక్కరండి ఆ బర్డ్ తోటి పలకరించడం కానివ్వండి, దాంతో ఫొటోస్ దిగడం. మనిషి మనం వెళ్ళి ఇలా నుంచోగానే మన మీద ఎక్కేస్తుంది. మనం ఇలా పట్టుకుంటే అస్సలు కదలదండి. మనం ఫొటోస్ దిగే వరకు అలాగే నుంచుంటుంది. చేతి మీద ఇలా పెట్టుకున్న ఎంత ముద్దుగుందంటే, దీని తల్లి ఇది రెండు ఉన్నాయి, తల్లి లోపలుంది. ఇది కన్నన్ అనమాట దీని పేరు. కన్నన్ అంటే ఎంత బాగా పలకరిస్తే పలుకుతుందో అసలు, ఎంత కలర్ఫుల్గా సూపర్ ఉందండి. నాకైతే ముద్దొచ్చేస్తుంది అసలు. అది వాళ్ళు పెంచుకుంటున్నారు కదా, అక్కడి నుంచి కదలదంట ఆ చెట్టు మీద నుంచి, అలాగే కూర్చొని ఉంటుందండి. ఎంతమంది జనాలు వచ్చినా సరే అసలు అదేం భయపడదు, మంచిగా అలాగే కూర్చొని ఉంటుంది ఆ చెట్టు కింద. సో మనం వెళ్ళినప్పుడు అది మనము ఇలా పట్టుకోగానే మన మీద వచ్చి ఎక్కేస్తుంది అనమాట. సో మనం ఫొటోస్ వీడియోస్ తీసుకునే వరకు అసలు ఇంత కూడా మూవ్ అవ్వదండి. మళ్ళీ మనది మొత్తం ఫొటోస్ తీసుకున్న తర్వాత మనం ఇలా చెట్టు మీద పెట్టగానే మళ్ళీ వెళ్ళి చెట్టు మీద నుంచుంటుంది అనమాట. చూసారా ఎంత ముద్దుగా అనిపిస్తుందో. నాకైతే అసలు దాని కలర్ కానివ్వండి, ఆ వైట్ అండ్ కాంబినేషన్ అసలు మెరూన్ కలర్లో సూపర్ ఉంది. అట్లా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం అలా దాన్ని పట్టుకొని ఫొటోస్ దిగామన్నమాట. అస్సలు ఏమన్నా మూమెంట్ చేయదండి, ఎంత ముద్దుగా నుంచుందో అసలు అదైతే. వచ్చే విజిటర్స్ అందరికీ అదొక అట్రాక్షన్ లాగా ఉంది అక్కడ. పేరు కూడా చూసారా ఎంత బాగా పెట్టారో, కన్నన్ అంట. చూసారా అండి ఎంత అందంగా ఉందో అది అసలు బర్డ్. అసలు అబ్బబ్బబ్బా, అసలు నాకైతే అలాగే చూడాలనిపిస్తుంది దాన్ని. సో ఇదే హోటల్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా కేరళ ఫుడ్ అంటేనే ఫిష్ కదండి. ఇంక ఇక్కడ వీళ్ళు ఇదే కుక్ చేస్తారనమాట ఫిష్. ఎవరైనా ఫిష్ తినాలి అంటే అప్పటికప్పుడు ఫిష్ని వాళ్ళు కట్ చేసి మంచిగా వాళ్ళు కుక్ చేసి ఇస్తారంట. సో ఇంకా మాకేంటంటే వెజ్ కదా, ఇంకా మాకు నచ్చింది ఏముండదు అక్కడ. వాళ్ళు ఏదన్నా సాంబారు పచ్చళ్ళు అవి వేస్తే తినాల్సిందే, అంతకుమించి పెద్ద స్పెషల్ ఏమి ఉండదన్నమాట. చూసారా చేతి మీద పట్టుకుంటే చేతి మీద ఇలా ఉంటుంది, మన నెత్తి మీద ఇలా పెట్టుకున్న అసలు ఎంత బాగుందో అసలు. సో అలా అక్కడ లంచ్ అయితే చేసేసి మళ్ళీ రిటర్న్ బ్యాక్ అయితే బయలుదేరామాట. సో ఇలా కేరళలో అలిపి ప్లేస్లో ఇది వచ్చేసి బోటింగ్ అనమాట. సో ఎవరైనా వస్తే ఇక్కడ ఈ బోటింగ్ అనేది చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ మనం చాలా బాగా ఫోర్ అవర్ అయితే ఫోర్ అవర్స్ అయితే స్పెండ్ చేయొచ్చు అనమాట. సో అదొక హ్యాపీనెస్, అదొక స్వీట్ మెమరీస్ అనమాట. సో కొంతమంది ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్లో జర్నీ చేయాలనుకుంటే కూడా హౌస్ బోట్ అనేది బుక్ చేసుకోవచ్చు. లేదు మనం కొంత కొంచెం సేపు అయినా వాటర్లో ఇలా సరదాగా స్పెండ్ చేయాలి అనుకుంటే ఇదైతే చాలా బాగుంటుంది అనమాట. సో అలా మా జర్నీ అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. ఫోర్ అవర్స్ ఎలా గడిచిపోయాయి కూడా తెలీదు. రిటర్న్ బ్యాక్ కూడా మేము వెళ్ళిపోతున్నాం అనమాట. సో వాళ్ళకి అలా పోయి ఇలా వచ్చినందుకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే మనం పే చేయాలన్నమాట.
సో నేను ఇంకా బాగానే చేశానండి. షార్ట్స్ అయితే బాగానే తీశాను. ఇందులో ఫోర్ ఫైవ్ షార్ట్స్ అయితే తీశాను. అలా తీసుకుంటుంటే ఆ బోట్లో వెళ్ళే వాళ్ళు చూసి నవ్వుతున్నారు నన్ను. సో అలా చాలా సరదాగా అనిపించింది అనమాట నాకైతే. బాగానే ఎంజాయ్ చేసాము. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశానండి. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది అసలు. ఆ వాటర్ కానివ్వండి, చుట్టూ ఆ చెట్లు కానివ్వండి, ఆ చెట్ల మధ్యలో మనం వెళ్ళే జర్నీ సూపర్ అంటే సూపర్ అండి. సో ఇలా కేరళ అయితే మేము డైలీ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. ఏంటి ఈవిడ ఇంకా కేరళవే సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తుంది అనుకుంటున్నారా? మరి అన్ని వీడియోస్ ఉన్నాయండి అక్కడ, అన్ని ప్లేసెస్ మేము విజిట్ చేసాం కదా, అవి అన్నీ మీరు కూడా మిస్ అవ్వకుండా చూడాలని చెప్పి వన్ బై వన్ అన్నీ పోస్ట్ చేస్తున్నాను. ఇంక ఒక్కటే ఉందండి, అన్నీ ఇంక ఎండింగ్ అయిపోయాయి. ఒకటి వచ్చి కొచ్చి బీచ్ ఒకటి ఉంది. ఆ బీచ్ ప్లస్ ఇంకా అక్కడ chocolate factory plus saris prepare చేస్తారన్నాను కదా, ఇంకా అదొక్కటే ఉంది. సో మొత్తం వీడియోస్ అన్నీ కంప్లీట్ అయితే అయిపోయాయి అన్నమాట. ఎందుకంటే కేరళ ఎవరైనా వెళ్తే ఇవన్నీ చూడడానికి కోసమే నేను ఇవన్నీ వన్ బై వన్ అన్నీ ఈచ్ అండ్ ఎవ్రీ వీడియో మీకు పోస్ట్ చేస్తూ వస్తున్నాను అనమాట. మీరు కూడా చూసినట్లు ఉంటుంది, ఎంజాయ్ చేసినట్లు ఉంటుంది అని చెప్పి. సో అలా మా కేరళ అయితే మ్యాక్సిమం వీడియోస్ అన్నీ కంప్లీట్ అయితే చేసేసాను. మేము కూడా ఇంకా రీచ్ అయిపోతున్నాం అలిపికి. సో ఈ బోటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా మాకు అప్పటికే సిక్స్ థర్టీ ఈవినింగ్ ఇంటికి వెళ్ళిపోయి ఇంకా సారీ మేము హోటల్కి వెళ్ళాలి కదా, హోటల్కి వెళ్ళిపోయి ఇంకా రెస్ట్ తీసుకోవడమే అనమాట. సో నాకైతే ఇక్కడ నుంచొని ఎంత బాగా అన్నీ చూస్తూ ఉన్నానన్నమాట సీనరీస్. ఈ ప్లేస్లోనేనండి నేను షార్ట్స్ చేసింది. చాలామంది చూసే ఉంటారు ఈ ప్లేస్లో నుంచొని నేను షార్ట్స్ చేసింది. అసలు నాకు ఎట్లుందంటే ఒక సీనరీ దగ్గర నుంచున్నట్లు ఉందండి, అంత బాగుంది అసలు చుట్టూ ఆ వాతావరణం. చూసారా ఎలా వెళ్ళిపోతున్నాయి బోట్స్. యాక్చువల్గా ఇక్కడ వచ్చేసి సీజను ఆగస్ట్ నుంచి స్టార్ట్ అవుతుందంటండి. ఆగస్ట్లో జనాలు బాగా వస్తారంట విజిటింగ్కి ఇక్కడ. ఆగస్టు టు నవంబర్ వరకు ఫుల్ బాగా జనాలు ఇక్కడ వస్తారంట. ఇది మేము వెళ్ళిన సీజన్ అనేది కొంచెం తక్కువ మంది ఉన్నారు విజిటర్స్. సో అందుకోసమే ఫ్రీగా ఉంది ఇక్కడ, లేకపోతే అసలు బోట్స్ అనేది నిండిపోతాయంట అందులో. సో ఇప్పుడు మాకేంటంటే సీజన్ కాదు కాబట్టి కామన్గా కొన్నే ఉన్నాయి. సో అలా మా జర్నీ అయితే ఇలా వెళ్తూ ఉన్నామన్నమాట. సో మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel friends. I love you. First time చూసినట్లయితే please subscribe my channel friends. చూసారా బ్యాక్ సైడ్ వెళ్తూ ఉంది. సో అలా వెళ్తూనే ఉన్నాయండి బోట్స్ అనేది. అందరూ జర్నీ చేస్తూ ఉన్నారు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు సరదాగా స్పెండ్ చేస్తూ ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీస్ తోటి. సో ఇది చూసారా ఇంకొక డిఫరెంట్ బోట్ అనమాట. అలా చాలా టైప్స్ ఉన్నాయండి చూడాలంటే మనకి ఈ కేరళలో. కానీ కేరళ అయితే చాలా అందంగా ఉంటుందండి. పచ్చని చెట్లతోటి వాతావరణం అయితే సూపర్ ఉంటుంది. అసలు ఇంకా ఆగస్టు అలా వస్తే మా వా రైనీ సీజన్ అంట, ప్లస్ ఇంకా చలికాలము ఫుల్ అదిరిపోయే చలి ఉంటుందంటండి. చూసారా హౌస్ బోట్స్ అని చెప్పాను కదా, ఎంత పెద్ద హౌస్ బోట్స్ చూసారా అండి? మొత్తం ఇవి హౌస్ బోట్స్ అనండి. టోటల్ అవన్నీ పెద్ద పెద్ద హౌస్ బోట్స్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా అక్కడ అన్నీను. అక్కడ అంటే అక్కడ జనాలు ఆపారో మరి లోపల జనాలు ఉన్నారో మనకు తెలీదు. కానీ అక్కడ చూసారా, ప్రతిదీ హౌస్ బోట్స్ అన్నీ అక్కడ లైన్గా పెట్టేసి ఉంచారు. మొత్తం అక్కడే స్టే అయి ఉన్నాయన్నమాట. సో ఇది జనాలు తక్కువ ఉన్నారు. పైన ఏమో కొంతమంది ఉన్నారు, ఒక టూ త్రీ మెంబర్స్, అంతకుమించి ఎక్కువ మంది లేరు. సో అలా డిఫరెంట్ డిఫరెంట్ బోట్స్ని అయితే మేము జర్నీ చేస్తూ చూస్తూ ఉన్నామన్నమాట. అసలు ఆ ఫోర్ అవర్స్ ఎలా గడిచిపోయిందో కూడా తెలియదండి. అలా వెళ్ళి ఇలా వచ్చేసామా అనిపించింది మాకు. కానీ వాళ్ళకైతే మంచి వర్తే అనమాట. దీనికి కూడా మేబీ పెట్రోల్ ఖర్చు ఉండొచ్చేమో ఈ బోట్కి. కాకపోతే ఇంకా ఇదొక బిజినెస్. ఈ అలిపిలో వచ్చేసి కేరళలో ఈ అలిపిలో మెయిన్ బోట్కు బోట్ ఎక్కువ జర్నీ ఇదే ఉంటుంది. ఇక్కడ జనా జనాలకు కూడా ఇదే బిజినెస్ అనమాట. సో ఇది నా video. Please like, share, subscribe. Bye friends.